Hello everyone, welcome to our channel. ఈ వీడియోలో నవనాగ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయాన్ని అయితే చూపించబోతున్నాను. ఈ ఆలయం అనేది హన్మకొండ జిల్లాలోని ధర్మసాగర్ మండలంలో క్యాతంపల్లి గ్రామంలో కేశవనగర్ దగ్గర అయితే ఉంటుంది. ఈ గుడికి వెళ్ళడానికి హన్మకొండ దగ్గరలో ఉన్నటువంటి మడికొండ నుంచి ధర్మసాగర్ వెళ్ళే రోడ్లో ధర్మసాగర్ నుండి కూడా మనం వెళ్ళొచ్చు. అలాగే కర్ణాపూర్ నుండి కూడా ఈ గుడికి వెళ్ళడానికి అయితే దారి అయితే ఉంటుంది. నేనైతే కర్ణాపూర్ నుండి వెళ్తున్నాను, ఎందుకంటే పక్కనే మా విలేజ్ ఉంటుంది కాబట్టి ఈ కర్ణాపూర్ నుంచి మాకు దగ్గర ఉంటుందనేసి కర్ణాపూర్ నుండి అయితే వెళ్తున్నాము. ఇది హైదరాబాద్ టు వరంగల్ హైవే రోడ్లో ఈ కర్ణాపూర్ అనేది ఉంటుంది. ఇక్కడ ఈ ఆర్చ్ దగ్గర నుంచి వెళ్ళొచ్చు. అలాగే ఈ కర్ణాపూర్ దాటిన తర్వాత ఫ్లైఓవర్ వస్తుంది కదా కరీంనగర్ సైడు, అక్కడ నుంచి కూడా ధర్మసాగర్కి వెళ్ళి అటు నుంచి కూడా దారి అనేది ఉంటుంది. మేమైతే ఇక్కడ నుంచి దగ్గర ఉంటుందనేసి ఈ రూట్లో అయితే వెళ్తున్నాము. కర్ణాపూర్ నుండి పెద్దపెండల దాటిన తర్వాత అయితే ఈ విలేజ్ కనిపిస్తుంది. ఈ విలేజ్కి ఎంట్రీ అయినామండి. ఇక్కడ చూడండి బోర్డు ఉంది, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానం కేశవనగర్ అనేసి. ఇక్కడ ఈ ప్లేస్ నుంచి 1 కిలోమీటర్ దూరం లోపలికి వెళ్ళినట్లయితే ఇక్కడ గుడి అనేది కనిపిస్తుంది. బైక్ మీద వెళ్ళినట్లయితే కర్ణాపూర్ పెద్దపెండలు దాటిన తర్వాత షార్ట్కట్లో ఒక దారి ఉంటుంది, అక్కడ నుంచి వెళ్తే ఇంకా చాలా దగ్గర అండి. మేము కారులో వెళ్ళడం వలన అటు కారు వెళ్ళడానికి దారి సరిగా లేదనేసి వేరే ఊర్లో నుంచి కేశవనగర్ నుండి లోపలికైతే వెళ్ళినాము. అట్లా కొంచెం లాంగ్ అయింది. ఇది కేశవనగర్ దగ్గర నుంచి వెళ్తే ఈ దారి, ఇంకొకటి షార్ట్ కట్ కూడా ఉంది, అది మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. మనం గుడికి అయితే వచ్చేసామండి. ఇక్కడ కార్ పార్కింగ్ చేసేసి ఇప్పుడు గుడి లోపలికి అయితే వెళ్తున్నాము. ఇక్కడికి ప్రతి మంగళవారం అయితే చాలామంది భక్తులు వస్తుంటారు. అయితే ఎర్లీ మార్నింగ్ వచ్చినట్లయితే అభిషేకం చేసేటప్పుడు చూడొచ్చు మనము, చాలా బాగుంటుంది. ప్రతి మంగళవారం దేవుని అలంకరణ కూడా చాలా బాగుంటుందండి. అయితే మేము మధ్యాహ్నం టైంలో వచ్చాము, అప్పటికి అభిషేకం ఇట్లా అయిపోయింది, అందుకని ఇప్పుడైతే ఎవరు లేరు. అండ్ ఏదైనా స్పెషల్ డే రోజు అండ్ ఏదైనా పండుగలు అయినప్పుడు మాత్రం గుడి మొత్తం కూడా అలంకరణతో చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ చూడండి, ఓషధీశ్వర మానసాదేవి సహిత నవనాగ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానము క్యాతంపల్లి కేశవనగర్ దగ్గర ధర్మసాగర్ మండలం హన్మకొండ జిల్లాలో ఉంటుంది. చూడండి, ఇలా ఏదైనా పండుగ రోజు కానీ ఏదైనా స్పెషల్ డే అప్పుడు ఇలా ఆలయం మొత్తం కూడా పూలతోటి అలంకరిస్తారు. చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ ప్రతి సంవత్సరం స్వామివారికి కళ్యాణ మహోత్సవాలు అయితే జరుగుతాయి. ఈ 2025 సంవత్సరంలో ఫిబ్రవరి 10 నుంచి 12 వరకు అయితే జరగబోతున్నాయండి. అలాగే హోమాలు జరుగుతాయి. కాలసర్ప దోషానికి పూజలు కూడా జరుగుతుంటాయి. చాలామంది భక్తులు ఎవరైనా కాలసర్ప దోషం ఏమైనా ఉన్నట్లయితే కూడా ఈ ఆలయానికి వచ్చేసి వాళ్ళు ఈ పూజలు చేయించుకుంటారు. ఈ గుడి యొక్క ప్రత్యేకత ఏంటి అంటే ఇక్కడ నాగశక్తి అనేది ఉంది. ఇక్కడ నాగుపాము ఎప్పటికీ తిరుగుతూ ఉంటుందంట. కొంతమంది భక్తులకి కనిపించింది, అక్కడ ఉన్న పూజారికి కూడా కనబడిందంట. మనకు గూగుల్ మ్యాప్లో కూడా మీరు చూసినట్లయితే ఇక్కడ స్వామివారి ముందు ఉన్న కోటి నాగవెల్లి విగ్రహం చుట్టూ అయితే చుట్టుకొని ఉందంట. ఇక్కడ మనకు వీడియోలో కూడా గూగుల్లో కూడా చూడండి, మీకు అక్కడ కనిపిస్తుంది. చూడండి, ఆలయంలో ఉన్నటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు ప్రధానమూర్తిగా అయితే ఉంటారు. ఇక్కడ స్వామివారికి ఎదురుగా కోటి నాగవల్లి దేవసేన విగ్రహం అయితే ఉంటుంది. అలాగే స్వామివారికి దక్షిణాన manasadevi ammavaaru, అలాగే ఉత్తరంన ఓషధీశ్వరుడు అనేసి మరకతలింగం ఉంటుంది. అలాగే స్వామివారికి అష్టదిక్కుల్లో అష్టనాగులను ప్రతిష్ఠింపజేశారు. అందులో ఒక్కొక్కటి మీకైతే ఇప్పుడు చూపిస్తాను. స్వామివారికి ఎదురుగా వాసుకి నాగ విగ్రహాన్ని అయితే ప్రతిష్ఠింపజేశారు. అలాగే ఆగ్నేయం వైపున అయితే తక్షకుడు, అలాగే ఐరావతుడు, manasadevi ammavaaru, ధనుంజయుడు, కర్కోటకుడు, శంఖపాలుడు, ఓషధీశ్వరుడు, మరకతలింగము, అనంతుడు, శేగడు అను నామాలతో నవనాగ విగ్రహాలు అయితే ఈ ఆలయంలో కనిపిస్తాయి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా విగ్రహాలు అనేవి ఈ విధంగా కనిపిస్తాయి ఈ ఆలయంలో. అలాగే ఇక్కడ నాగగణపతి కూడా ఉంటాడు.
ఆగ్నేయర్మాయ నమః, విశాఖాయ నమః, సిద్ధార్థాయ నమః, శివస్వామి నమః, జనస్వామి నమః, సర్వస్వామి నమః, సనాతనాయ నమః, అనంతశక్త్యాయ నమః, అష్టోభ్యాయ నమః, వాయుదేవాయ నమః, గంగాసుతాయ నమః, శిరోద్భూతాయ నమః, హస్తాయ నమః, బ్రహ్మాయ నమః, కమలాసన సంతాయ నమః, ఏకవర్ణాయ నమః, విగ్రహాయ నమః, పురుషోత్తమాయ నమః, నవనాగ శుభ్ర స్వరూపం ఉంటుంది. అది ఏ స్వరూపంలో ఉంటుందో అదే విధంగా మనం అష్టదిక్కులు అష్టనాగులు ప్రతిష్ఠించాము. దాంతోపాటు దక్షిణాన manasadevi ammavaaru, ఉత్తరాన ఓషధీశ్వరుడిగా మరకతలింగం, ప్రధానమూర్తిగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు. ఈ మధ్యలో కనబడుతున్నది కోటి నాగ ప్రతిష్ఠ. అంటే ఇవాళ రేపు నాగ ప్రతిష్ఠ చేయాలంటే కొన్ని వేలతో కూడుకున్న ఖర్చు. మనం ఒక 51 రూపాయల్లోనే ఇక్కడ వెండి నాగ ప్రతిమ ప్రతిష్ఠ చేసే విధానాన్ని ఇక్కడ ఏర్పాటు చేసాం ఈ ఆలయంలో. దాంతో పాటుగా మనకు ఇక్కడ మల్లికార్జున స్వామి చాలా పురాతనమైన దేవాలయం. అందులో ఒక నాగసర్పం ఉంటుంది. ఇక్కడ ఒక నాగశక్తి ఉండడం వల్ల ఇంతటి క్షేత్రం ఇక్కడ నిర్మాణం అయింది.
భక్తులు తమిళనాడుకి వెళ్ళి సుబ్రహ్మణ్య షష్ఠికి సేవ చేసుకుంటూ ఉంటారు.
హ్మ్.
మీకు ఇక్కడ అందుబాటులో ఉన్నది క్షేత్రం.
అదే. ఆ!
నెలకు ఒకసారి వచ్చి ఆ చండీ హోమం ఉంటుంది. ప్రతి నెల ఆశ్లేష నక్షత్రంలో ఆశ్లేష బలి అని సర్పదోషాల ప్రత్యేక పూజ ఉంటుంది.
హ్మ్.
వచ్చి మనం యాగాలు చేసి ఆడ ముందర కూర్చొని హోమాలలో నెయ్యి అవి వేయడం అని కాదు, ఏదో ఒకటి మనం మీరు డబ్బులు పెట్టాల్సిన పని కూడా లేదు.
హ్మ్.
వచ్చి మీకు తోచిన సేవ చేసుకుని ఆలయాన్ని శుభ్రపరచడము, ఆలయాన్ని మామిడాకులు కట్టడము, బంతిపూలు చేయడము, చెట్లకు నీళ్ళు పట్టడము, గుడి శుభ్రం చేయడము, ఇలాంటి ఏదో ఒక సేవ.
హ్మ్. హ్మ్. హ్మ్.
సమయం మనకు ఆ భగవంతుడి శరీరం ఇచ్చినప్పుడు
మన ఓపిక ఇక.
హ్మ్.
మన అవకాశాన్ని బట్టి ఏదైనా ఒక సేవ చేసుకో.
హ్మ్.
మనం శరీరం సహకరించినప్పుడే చేసుకోవాలి.
అవును. ఉపయోగించుకోవాలి అవకాశం.
ముసలోళ్ళం అయిన తర్వాత రామకృష్ణ అనడం తప్ప శారీరకంగా చేసే సేవ అయితే ఏముండదు.
చేసేదేముంది. అవును.
అందరికీ యూత్లో అందరికీ తర్వాతనే ముసలోళ్ళు అయిన తర్వాతనే దేవుడి సేవ చేద్దామన్న ఆసక్తి పెరుగుతుంది.
హ్మ్.
ఏది పోయే టైంలో ఇప్పుడు వాడి వాడే చేసుకోలేడు దేవుడు.
గుడి ముందు ఒక పక్కన యజ్ఞవేదికని హోమం చేయడానికి ఇది ఒకటి కట్టారు ఇటు సైడు. అలాగే మరొక వైపు అయితే గోశాల ఉంది. అలాగే ఈ ఆలయం పక్కనే మల్లన్న దేవుడు ఉన్నాడండి. ఈ మల్లన్న గుడి ఉంది. ఇది దుబ్బలో వెలిసిన మల్లన్న అట, అందుకని దుబ్బల మల్లన్న అని పిలుస్తారంట. ఈ గుడి చాలా పురాతనమైనదండి. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Please subscribe to our channel.